మీ RK. సో అందరూ SSC GD 5 kilometers running ఎట్లా చేయాలి, సో దాంతోపాటు బ్రీతింగ్ ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, సో అట్లాగే running చేసేటప్పుడు హ్యాండ్స్ పొజిషన్ అండ్ లెగ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలని చాలామంది అడిగారు. సో మీ అందరి కోసం ఒక వీడియో చేస్తున్నా, డెడికేట్ చేస్తున్నా. SSC GD and army కోసం నేను డెడికేట్ చేస్తున్నా ఈ వీడియో. సో అందరూ నేను చెప్తున్నా, ఈ వీడియో చూడండి, షేర్ చేయండి, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. అట్లే దాంతోపాటు మీరు స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను వార్మప్ చేస్తాను. ఓకే, అక్కడ.
సో మొత్తానికైతే వార్మప్ కంటే ముందు మనము ఏం చేస్తున్నామంటే కొద్దిగా బాడీ కొద్దిగా ఫ్లెక్సిబిలిటీ చేసుకుంటున్నాం. సో బాడీ కొద్దిగా వామ్లోకి తీసుకుంటున్నాం. సో వార్మప్ చేయడానికి కూడా మజిల్స్ సహకరించాలి అంటే సో కొద్దిగా బాడీ బెండ్ చేసుకోవడం, ఫార్వర్డ్ చేసుకోవడం, సో ఇట్లా స్ట్రెచ్ చేసుకోవడం, సో కొద్దిగా హ్యామ్స్ట్రింగ్స్ స్ట్రెచ్ చేసుకోవడం, బ్యాక్ పుల్ చేసుకోవడం. సో ఇట్లా కొన్ని చిన్న చిన్న వర్కౌట్స్ గాయస్, చిన్న చిన్నవి ఇట్లా కొద్దిగా స్ట్రెచ్చింగ్స్ చేసుకుంటే బాడీ ఫ్రీ అవుతుంది. సో బ్యాక్ కిక్ కొట్టడము, సో లెగ్స్ చాలా ఓపెన్ అవుతాయి అన్నట్టు. ఇవి చేయడం వల్ల మనం లెగ్స్ని బాగా యాక్టివ్గా చేసుకోగలుగుతాం అన్నట్టు. లంజింగ్స్ మనం బాడీ ఓపెన్ చేసే టైంలో ఇది పర్ఫెక్ట్గా మనకు పనిచేసింది అంటే, మనం చేసినామంటే పర్ఫెక్ట్గా చేసినామంటే బాడీ ఓపెన్ టైంలో చాలా చాలా మన ఫ్రీడమ్ రేస్ చేయొచ్చు అన్నట్టు. సో ఈజీగా చూసుకోవచ్చు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం వార్మప్ చేసే టైంలో కానీ, సో తర్వాత క్రాంప్స్ కానీ ఇవన్నీ రావు. సో మొత్తానికైతే ఇది SSC GD వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేసిన. సో మీరు లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు 5 కిలోమీటర్ల running ఎట్లా చేయాలనేది మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడైతే మొత్తానికైతే నేను వార్మప్ స్టార్ట్ చేసిన. సో వార్మప్ కూడా ఒక 10 to 15 minutes, 15 minutes చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే బాడీ బాగా హీట్ అయిపోతుంది. ఎట్లా పడితే అట్లా మనం వర్కౌట్ చేసుకోవచ్చు. ఇంకా అంటే వర్కౌట్ అంటే మీన్ 5 కిలోమీటర్ల running మంచిగా చేసుకోవచ్చు అన్నమాట. సో హిప్ వరకు ఇంకో హ్యాండ్స్ ఉన్నాయి చూస్తున్నారా మీరు, పిడికిలు ఎట్లా పట్టుకున్నా, సో బాడీ ఎట్లా చేస్తున్నా, సో హిప్ ఎట్లా పెట్టినా, చెస్ట్ ఎట్లా పెట్టినా, హెడ్ ఎట్లా పెట్టినా. దాంతోపాటు నెక్స్ట్ ఏం చూస్తున్నారు మీరు, ఒకసారి లెగ్స్ చూడండి, లెగ్స్ ఎట్లా పడుతున్నాయి. అందరు ఏమంటున్నారు టో మీద పరిగెత్తాలా అంటున్నారు. టో మీద కాదు, మిడిల్ ఫుట్ మీద పడాలి, మధ్యలో. రేస్ ఎట్లా చేస్తున్నారు నాకు తెలిసి అయితే ఈ స్పీడ్ మెయింటైన్ చేసినా కానీ మీరు 100% SSC GD constable 5 kilometers running మాత్రం 100% క్వాలిఫై చేస్తారు. సో ఈ వీడియో అయితే ఈరోజు తీసిన, ఈరోజు అప్లోడ్ చేసేది ఉంది. సో మీకోసం నేను డెడికేట్ చేస్తున్న ఈ వీడియో అందరు చూడండి, వీలైనంత వరకు అందరికీ షేర్ చేయండి. ఆఫ్టర్ బిఫోర్ ఏం చేయాలి అనేది ఇందులో ఉంది చూడండి. ఓకే డన్ అయిపోయింది, వార్మప్ అయిపోయింది.
సో హలో గాయస్, మొత్తానికి అయితే వార్మప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో దాని తర్వాత స్ట్రెచింగ్స్ ఎట్లా చేసుకుంటారు, so body and hamstrings and glutes ఎట్లా ఫ్రీ చేసుకోవాలి, బ్యాక్ ఎట్లా ఫ్రీ చేసుకోవాలని నేను చూపిస్తాను. చూపించిన తర్వాత 5 కిలోమీటర్స్ running మనం స్టార్ట్ చేద్దాం. బ్యాక్ మొత్తం టోటల్గా ఫ్రీ చేసుకోవాలి.
సో ఇట్లా ఫ్రీ చేసుకోవాలి బాడీ మొత్తం టోటల్గా. ఎస్ఎస్సి జీడీ వాళ్ళు ఇట్లా ఫ్రీ చేసుకోవాలి. సైడ్ మజిల్స్ కూడా ఫ్రీ చేసుకోవాలి. సో ఫ్రంట్ మజిల్స్ ప్రతి ఒక్కటి 30-30 సెకండ్స్. మనకు వీడియో ల్యాగ్ అవుతుంది కాబట్టి సో నేను నార్మల్గా చూపిస్తున్నా. So glute stretch 30 seconds and both legs. Okay, hamstring stretch 30 seconds and both legs. So upper body stretch. I think వర్షం పడేటట్లు ఉంది. సో నేను వీడియో అయితే తొందరగా చేయాలి. సో నా స్ట్రెచింగ్స్ మొత్తం టోటల్గా అయిపోయినాయి. సో నేను 5 కిలోమీటర్స్ యుద్ధానికి రెడీ అవుతున్నా. సో ఎస్ఎస్సి జీడీ వాళ్ళు చూడండి, పిఎస్ వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. సో అట్లే ఆర్మీ వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. వామప్ ఎట్లా చేసుకోవాలి, ఆ తర్వాత నెక్స్ట్ ఎట్లా మెయింటైన్ చేయాలి బాడీ అనేది చూసుకోండి. షూ వేసుకునేటప్పుడు, లేస్ కట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్టుకోండి, టైట్గా కట్టుకోండి. నా షూ అయితే ఇప్పుడు నేను యూజ్ చేసే షూ అయితే A6. So company shoe, cost కూడా ఎక్కువ ఉంటుంది. సో రేట్ ఎంత అని మాత్రం అడగకండి, మళ్ళీ నేను ఉన్నాను అనుకుంటారు అందరూ. నాకు ఇది గిఫ్ట్ వచ్చింది. ఓకే, కొద్దిగా ఆపే. సో మొత్తానికైతే యుద్ధానికి రెడీ. సో తహతహలాడిపోతుంది నా బాడీ అయితే. 5 కిలోమీటర్స్ running ఎప్పుడెప్పుడు చేయాలి, ఎట్లెట్లా చేయాలి, సో మిమ్మల్ని ఎట్లా ఇంప్రెస్ చేయాలనేదే నా ఉద్దేశం. సో ఇంప్రెస్ చేస్తా 100% నా వీడియోలో. సో నేను ఎలా చేస్తా అనేది మీరు ఒకసారి చూడొచ్చు. Okay, done. Present అయితే 5 కిలోమీటర్స్ running నేను స్టార్ట్ చేస్తున్నా. సో ఎట్లా ఏంది అనేది చూడండి, ల్యాక్ చేయను. సో మొత్తాన్ని అయితే మొత్తం running చేస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో వాయిస్ రూపంలో అయినా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. నా బాడీ ఎట్లా పోతుంది, సో నేను బాడీ ఎంత ఫ్రీగా పెడుతున్నా, బ్రీతింగ్ ఎట్లా కంట్రోల్ చేసుకుంటున్నా, సో బాడీ మొత్తం నా ఎక్స్ప్రెషన్స్ ఏంది, నా బాడీ స్టైల్ ఏంది, స్ట్రక్చర్ ఏంది అనేది మొత్తం మీరు చూడొచ్చు. So okay, let's start. Okay,
ఇంకా వార్ స్టార్ట్ అయిపోయింది. సో మొత్తానికైతే స్టార్ట్ చేసిన నేను SSC GD constable 5 kilometers running road race పెడుతున్నారు కాబట్టి సో రోడ్ మీద చేస్తే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది అని చెప్పేసి నా ఫుట్ స్టైల్ చూడొచ్చు మీరు, నా లెగ్ స్టైల్ చూడొచ్చు ఎట్లా పెడుతున్నా. సో నీ మరీ స్ట్రైట్ కాకుండా కొద్దిగా నీ బెండ్ పెట్టి, నీ అంటే మోకాలు కొద్దిగా బెండ్ చేసి running చేస్తే చాలా బాగుంటుంది. సో దాంతోపాటు ఒకసారి హెడ్ని చూడొచ్చు. సో నేను ఎలా చూస్తున్నా, ఫ్రంట్ ఎట్లా చూస్తున్నా, ఒక 15 మీటర్స్ నా హెడ్ ముందలకెట్టినా. దాంతోపాటు హ్యాండ్స్ చూడండి, నడుముల కిందికి అనొద్దు. సో నేను చేసే పని కూడా అదే అనట్లేదు. సో చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నా, లాంగ్ స్ట్రైడ్ ఓపెన్ చేస్తున్నా గాయస్. బాడీ చాలా రిలాక్స్గా, రిలాక్స్ అంటే రిలాక్స్ అంటే టైట్గా పెడతారు అందరూ, చాలామంది టైట్గా పెడతారు. టైట్గా కాదు, స్ట్రైడ్ ఎట్లా ఓపెన్ అవుతుంది ఒకసారి చూడండి మీరు. లెగ్ మూమెంట్ ఎట్లుంది ఒకసారి, ఆ లెగ్ మూమెంట్ ఇప్పుడు మనకు జూమ్ చేస్తున్నాం. Okay okay done. So ఒకసారి ఆ ఫుట్ ఎట్లా పడుతుంది అనేది చూడొచ్చు లెగ్. సో ఇది 5 కిలోమీటర్స్ అయితే నేను చేస్తున్నా మొత్తానికైతే మీకోసం చేస్తున్నా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి జూమ్ అప్పర్ బాడీ అంటే బాడీ, అప్పర్ బాడీ చూడొచ్చు మనము.
కొంచెం ముందుకు అన్న, అంటే ఇట్లా పక్కకు
అప్పర్ బాడీ హ్యాండ్స్ ఎట్లా కదులుతున్నాయి అనేది చూడొచ్చు, హెడ్ ఎట్లా పెట్టినా చూడొచ్చు, ఎంత ఫ్రీగా పెట్టినా చూడొచ్చు.
అన్న.
హ్యాండ్స్ కూడా గాయస్ ఎంత ఫ్రీగా మూవ్ అవుతున్నాయి అంటే అంత ఫ్రీగా మూవ్ అవుతున్నాయి హ్యాండ్స్. కొంతమంది హ్యాండ్స్ సైడ్లకు పెడతారు, హల్కులాగా సైడ్స్కి అక్కడ ఇక్కడ అంటుంటారు. సో మనము ఎంత ఈజీగా దగ్గరగా ఫ్రీగా టాల్గా పోతుంది బాడీ, ఎంత టాల్ అంటే టాల్గా పోతుంది బాడీ. ఇప్పుడు అప్పర్ బాడీ చూపించినా కదా. సో నెక్స్ట్ ఏంది, లాంగ్ షేడ్ ఎట్లా పడుతుంది, బాడీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నా మనం చూడొచ్చు. సో కంటిన్యూగా చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకండి. సో లెగ్స్ ఎట్లా పడుతున్నాయి చూడండి ఒకసారి, బాడీ ఎంత మంచిగా ఓపెన్ అవుతుంది ఫ్రీగా. సో పరిగెడుతుంది మాత్రం ఎవరో తెలుసా మీకు? RK పరిగెడుతున్నాడు. మళ్ళీ ఎవరో అనుకోకండి, నేనే పరిగెడుతున్నా. సో మీకోసం నేను ఈ వీడియో చేసిన SSC GD constable and army వాళ్ళకి ఈ వీడియో డెడికేట్ చేస్తున్నా గాయస్. అందరూ మంచిగా క్వాలిఫై చేయాలని నేను కోరుకుంటున్నా. సో ఈ వీడియో అయితే మరీ ల్యాక్ చేస్తే బాగోదు అని చెప్పేసి మ్యాక్సిమం అయితే చాలా వచ్చింది లెంత్. సో ఇంకొకటి ఇక్కడ చూడండి, మనము ఏదైనా గుంతలు మెట్టలు వస్తాయి చూసినావా, ఒకవేళ హిల్ లాగా పైన హైట్ వస్తుంది చూసినావా, హైట్ చేసేటప్పుడు running ఎట్లా చేయాలనేది ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు డౌనింగ్ ఉంది, ఇదంతా టోటల్గా డౌనింగ్ ఉంది. నేను డౌనింగ్ని ఎట్లా చేస్తున్నా చూడండి. ఆల్రెడీ RK timing కూడా చూసుకుంటున్నాడు, మెయింటైన్ చేస్తున్నా చూడండి. డౌనింగ్ చూడండి, ఫ్రీగా ఫ్రీగా టైట్ కాకుండా ఫ్రీగా పెట్టినా. ఓ మధ్యలో ఏదో కట్టి వచ్చింది, జంప్ చేసిన. సో చూసిరా, ఓ హీల్ని అట్లా బాడీ మొత్తం టోటల్గా బెండ్ చేయాలి, బెండ్ చేసి మెల్లిగా లాగుకుంటూ అది మొత్తం వెళ్ళిపోవాలి. సో మొత్తానికైతే మళ్ళీ పర్ఫెక్ట్గా వచ్చేసిన. సో బాడీ మాత్రం స్టైల్ ఎట్లుందో మీరు చూడొచ్చు. సో పర్ఫెక్ట్ ఉంది గాయస్. టోటలీ అయితే బాడీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నా. ఇంకా కొద్దిగా స్పీడ్ పెరిగింది, స్పీడ్ అయితే కొద్దిగా పెరిగింది.
ఇట్లే అన్న.
సో అలా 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 మెయింటైన్ చేస్తున్నా బాడీని, స్ట్రైడ్ ఓపెన్ చేస్తున్నా. బాడీ మాత్రం చాలా స్ట్రైడ్ ఓపెన్ అవుతుంది. విత్ దాంతోపాటు టాల్గా పోతుంది బాడీ, హెడ్ మాత్రం డౌనింగ్లో ఉంది. సో బ్రీతింగ్ మాత్రం తీసుకునేటప్పుడు మాత్రం బాగా అబ్జర్వ్ చేయండి. నేను మౌత్తో తీసుకుంటున్నాను. సో 100% మౌత్తో తీసుకోవాలి. ఒకవేళ మౌత్తో తీసుకోకపోతే నీకు మాత్రం ముక్కుకి ఒకవేళ కోల్డ్ అయితే ఎట్లా తీసుకుంటారు గాయస్, మీరు ఆలోచన చేయండి. సో కోల్డ్ అయితే మాత్రం మౌత్తో తీసుకుంటారు కదా. సో మనకి ఇంత running చేస్తున్నప్పుడు, 5 కిలోమీటర్లు running చేస్తున్నప్పుడు బాడీ మీద చాలా ప్రెషర్ పడుతుంది. ఆ ప్రెషర్ తగ్గట్టుకు మనకు ఆక్సిజన్ లెవెల్స్, మనకు ఎయిర్ అనేది, మన గాలి అనేది అందదు. సో బ్రీతింగ్ అనేది కంట్రోల్ కాదు. సో దానికోసం మనం ఏం చేయాలి, 100% షూర్గా మనం మాత్రం నోటితోని గాలి తీసుకోవచ్చు అని అర్థం. నోటితోని పక్కా తీసుకోవచ్చు. మూమెంట్ ఎట్లుంది చూడండి ఒకసారి, లెగ్ మూమెంట్ ఎలా పడుతుంది చూడండి, గాల్లో పోతున్నాయి లెగ్స్, ఎంత నీట్గా లేపుకుంటూ వెళ్తున్నానో చూడండి. అంటే బాడీ కూడా మీరు చూడండి ఎంత ఫ్రీగా పెడుతున్నానో చూడండి ఒకసారి. సో బ్యాక్ నుంచి చూసుకోవచ్చు మనము లెగ్స్ ఎట్లా మూవ్ అవుతున్నాయి అనేది చూసుకోవచ్చు. ఎంత ఓపెన్ అవుతున్నాయి చూడండి, ఇంకా ఓపెన్ అవుతున్నాయి లెగ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ నచ్చిన వాళ్ళు మాత్రం 100% లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ పంపించండి గాయస్. ఎందుకంటే నా ఈ యొక్క వీడియో వల్ల ఎంతో కొంతమంది కొద్దిగా మోటివేట్ అవుతారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. అట్లే running గురించి కొద్దిగా తెలుసుకుంటారు. సో ఇట్లా running చేసుకుంటూ ఇట్లా చూపించడం అంటే కొద్దిగా కష్టం. సో నేను running video cover చేసి దీనికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, వీడియో ఎలా చేయాలి ఏంటి అనేది. మొత్తానికైతే స్వెట్ వచ్చేసింది. ఓకే, మ్యాక్సిమం ఇప్పుడైతే ఒక దాదాపుగా 3 కిలోమీటర్స్ పైనే అయిపోయింది. ఒక విలేజ్ వచ్చింది, పక్కన ఒక విలేజ్ వచ్చేసింది. చూడండి గాయస్, అందరూ ఎస్ఎస్సిజిడికి ప్రిపేర్ అయ్యేటోళ్ళు మాత్రం చాలా యూజ్ అవుతుంది. నన్ను మాత్రం ఒక బైక్ ఫాలో అవుతుంది. ఓకే, విలేజ్లోకి ఎంట్రీ అయినా ఒకసారి బాడీ నేను హ్యాండ్స్ ఎట్లా పెట్టినా చూడండి. హ్యాండ్స్ మాత్రం పక్క కదిలియాలి. కొంతమంది అసలు హ్యాండ్స్ కదిలియరు, అంటే ఆ షోల్డర్స్ మూవ్ చేస్తూ ఉండాలి. షోల్డర్స్ ఎట్లా మూవ్ చేస్తుంటే కింద running చేసేటప్పుడు ఫుట్ వాక్ కూడా అలా మూవ్ అవుతూ ఉంటుంది. బాడీ మాత్రం ఫ్రీగా పెట్టాలి. సో నేను ఎన్ని కిలోమీటర్లు running చేస్తున్నా కానీ ఎక్కడ బాడీ మాత్రం డౌన్ చేయలేను. అంటే తల ఊపినట్టు కానీ ఒక రోబోలో లాగా వెళ్ళాలి. అందరూ ఈ విలేజ్లో అయితే నేను running చేస్తుంటే అయితే అందరు చూస్తుంటారు, <laughs> అందరు చూస్తుంటారు. విలేజ్ ఇప్పుడు విలేజ్ బైపాస్లోకి వచ్చేసిన, అవుటింగ్ పోతున్నా నేను. ఇంకా విలేజ్ మొత్తం అయిపోతుంది విలేజ్ కూడా ఇంకా.
ఇక్కడైతే అందరూ చాలామంది వీళ్ళైతే బాగా చూసేటోళ్ళు running చేస్తుంటే. సో చూడండి ఫ్రంట్ నుంచి కూడా మనం చూడొచ్చు running ఎట్లా చేస్తున్నా, నా బాడీ ఎట్లా పెట్టినా, సో హ్యాండ్స్ ఎంత ఈజీగా పెట్టినా అనేది మీరు చూడొచ్చు. ఇంకా లేపుతున్నా చూడండి ఒకసారి, లెగ్స్ ఎట్లా మూవ్ అవుతున్నాయో చూడొచ్చు మీరు. అంటే మ్యాక్సిమము నా గోల్ నా 5 కిలోమీటర్ల running నేను రీచ్ అవుతున్నా కాబట్టి ఇక్కడ మ్యాటర్ ఏంది, 5 కిలోమీటర్ల running నేను రీచ్ అవుతున్నా కాబట్టి కొద్దిగా స్పీడ్ కూడా పెంచుతున్నా, నేను మెల్లిగా స్పీడ్ కూడా పెంచుతున్నా. ఇంకా ఫినిషింగ్ కాబట్టి నాకు టైం లేదు. సో నేను మెరిట్ టైమింగ్ మెరిట్ కాకపోయినా కానీ ఇక్కడ ఏంటంటే సో 24 నిమిషాలు ఎస్ఎస్సి జీడీకి 24 నిమిషాలు ఉంది. 24 చేయాలని లేదు, కొద్దిగా 1 మినిట్ తక్కువ చేసుకుంటే కూడా బాగుంటుంది. కాకపోతే నా బెస్ట్ అయితే 15 నిమిషాల 40 సెకండ్లు నా బెస్ట్ 5 కిలోమీటర్స్ running. So ఈ స్పీడ్ అయితే 15 నిమిషాలు అయితే కాదు. సో మ్యాక్సిమం ఇది 18 మినిట్స్ వరకు వస్తుంది. ఇది 18 మినిట్స్. చూడండి ఇంకా ప్రెషర్ పెంచుతున్నా ఇంకా బాడీ. I think నాకు తెలిసి లాస్ట్ కిలోమీటర్ ఉంది, ఇది లాస్ట్ కిలోమీటర్. సో నేను ఆల్రెడీ సైగా చేసేసిన, ఇటు సైడ్ వెళ్ళాలి. ఇక్కడ రూట్ ఇది కరెక్ట్, మనకు రూట్ ఏరియా తెలుసు. ఒక దగ్గర ఫినిషింగ్ చేస్తే టెంపుల్ ఏరియాలో నేను ఫినిషింగ్ చేసుకుంటే నాకు 5 కిలోమీటర్స్ running కవర్ అయిపోతుంది. సో చాలు. చూడండి గుంతలు మెట్టలు అన్నీ మ్యాక్సిమం అన్నీ కవర్ చేసిన, ఏ సిచ్యువేషన్లో ఎట్లా running చేసిన అనేది మీకు అర్థమైపోయింది. ఏ టైంలో అయినా సరే మన గోల్ని మాత్రం 100% మనము డీలా పడేయద్దు. సో మనం 100% మనం మూవ్ అయితేనే ఉండాలి. సో ఒకసారి చూడొచ్చు మనం ఇంకా ప్రెషర్ పెంచుతున్నా. నాకు తెలిసి I think ఇక్కడ 700 మీటర్స్ ఉన్నట్లు ఉంది. సో చూడండి బాడీ పుల్ చేస్తున్నా, అంటే అక్కడ గడ్డ వచ్చింది, పెద్ద గడ్డలాగా వచ్చింది. సో దాని బాడీ పుల్ చేసుకొని నేను ముందుకు వెళ్ళిపోయినా. సో ఈ ఏరియా చూడండి, బ్యాక్ నుంచి చూడండి, ఇప్పుడు బ్యాక్ నుంచి పర్ఫెక్ట్ చూడండి. అబ్బా షర్ట్ మొత్తానికి అయితే ఇక్కడ ఈ ఏరియాలో నేను కింద పడుతుంటే అంటే చూసుకోలేను, గోతులాగా వచ్చింది, కొద్దిగా కాలు మాత్రం స్లిప్ అయినట్టు అనిపించింది. చూడండి లెగ్స్ చూడండి, ఇంకా చూడండి, ఇంకా నేను ఫినిషింగ్ కొడుతున్నా. ఓ ఇక్కడే కింద పడే మూమెంట్. లెగ్స్ ఇంకా చూడండి ఫినిషింగ్ కొడుతున్నా. ఇంకా ఒకసారి ఫినిషింగ్ చూడొచ్చు గాయస్. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ మనకి ఎప్పుడు మన జీవితంలో కానీ 100% మనము ప్రెషర్ పెట్టండి, బర్నింగ్ డిజైర్ అనేది లేనిది మనం సక్సెస్ కాలేము. ఒకసారి లెగ్స్ ఇంకా ఓపెన్ అవుతున్నాయి చూడండి, ఎంత స్పీడ్ చేస్తున్నా, బాడీ ఎలా పెడుతున్నా చూడండి. ఒకసారి బాడీ చూడండి, ఇంకా డౌనింగ్ చూడండి ఎంత స్పీడ్ చేస్తున్నా, డౌనింగ్ వెళ్ళిపోతూనే ఉన్నా, బాడీ వెళ్ళిపోతూనే ఉన్నా, నేను ఇంకా బాడీ వెళ్ళిపోతూనే ఉన్నా. ఓకే ఫినిషింగ్ వచ్చేసింది. ఓకే డన్, ఫినిషింగ్ కొట్టేసిన. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ చూడండి ఒకసారి. వామ్మో నా పని అయిపోయింది అన్నట్టు అనిపించింది. సో మొత్తానికైతే నేను టైమింగ్ చూసుకుంటున్నా. సో ఇప్పుడు పల్స్ చూసుకుంటున్నా. సో పల్స్ కంప్లీట్ అయిపోయినాయి.
సో గాయస్ 5 km complete అయిపోయింది.
టోటల్ 5 KM complete అయిపోయింది. నేనైతే ప్రజెంట్ 5 కిలోమీటర్స్ వచ్చేసి 18 చేంజ్ చేసిన. మీకైతే 23 minutes 22 SSC GD వాళ్ళకి చేస్తే సరిపోతుంది. సో దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఎట్లా చేయాలి, ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి మీకు ఏమర్థమైపోయింది, సో బాడీ ఎట్లా పెట్టాలి, సో బ్రీతింగ్ ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి. సో నోస్తోనైతే సెట్ కాదు, ఓన్లీ నోస్తోనైతే ఒకవేళ కోల్డ్ అయితే దేనితో పీల్చుకుంటారు, ముక్కుతోని వీలవద్దు, రెండింటితోని యూజ్ చేయాలి. నోసు అండ్ ముక్కు, సారీ ముక్కు మౌత్, ఈ రెండింటితోని మనం పీల్చుకోవాలి. సో యాక్షన్ మాత్రం ఈ హిప్ కిందికి డౌన్ పోవద్దు, ఇట్లా హ్యాండ్స్ కిందికి పోవద్దు. సో ఇది ఈ మూమెంట్. సో బాడీ మొత్తం టాల్గా ఉండాలి, సో బాడీ ఫ్రీగా ఉండాలి, టైట్గా ఇట్లా పెడతారు. సో ఇట్లా ఇట్లా కాదు, సో రేస్ ఫ్రీగా పోవాలి. సో నా రేస్ని అందరూ చూస్తారని నేను అనుకుంటున్నా. ఇంకో 10 మందికి షేర్ చేసి ఆ వీడియో చూసి ఇంకొక 10 మంది మోటివేట్ అవుతారని నేను అనుకుంటున్నా. సో మన ఛానల్లో మాత్రం టోటల్గా జెన్యూన్ కంటెంట్ ఉంటుంది. సో ఆర్మీ అండ్ ఫిట్నెస్ దాంతోపాటు SSC GD వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో అందరూ ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు 100% యూజ్ అవుతుంది అనుకుంటున్నా. చాలామంది అడిగారు సో ఎక్స్ప్లెయిన్ చేయమని, వీడియో ఎట్లా చేయాలి, వార్మప్ ఎట్లా చేయాలి. సో ఇప్పుడు మాత్రం running అయిపోయిన తర్వాత మాత్రం స్ట్రెచ్చింగ్స్, సేమ్ స్ట్రెచ్చింగ్స్ ఉంటాయి, అదొకటి మెయింటైన్ చేసుకుంటే చాలు. So thank you very much guys, నా వీడియో చూసినందుకు, సపోర్ట్ చేసినందుకు. సో అందరికీ ఆర్మీకి, SSC GDకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ, పోలీసు అందరికీ so all the best and జై జవాన్ జై కిసాన్.